పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనకు వెళ్లనున్నారు. సాయంత్రం అమరావతి నుంచి ఢిల్లీ చేరుకొని అర్ధరాత్రి దాటాక బృందంతో కలిసి జ్యూరిచ్ బయలుదేరతారు. అక్కడి భారత రాయబారితో భేటీ అవుతారు సీఎం. మొదటి రోజు జ్యూరిచ్లో 10 మంది పారిశ్రామికవేత్తలతో CM Chandrababu సమావేశమవనున్నారు. అనంతరం హోటల్ హయాత్లో meet and greet with Telugu diaspora పేరుతో జరిగే తెలుగు పారిశ్రామికవేత్తల సమావేశంలో పాల్గొంటారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చించనున్నారు. అనంతరం దావోస్ వెళ్లి పారిశ్రామికవేత్తలతో సమావేశంలో పాల్గొంటారు. అర్సెలర్ మిత్తల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిత్తల్తో ప్రత్యేకంగా భేటీ అవుతారు. రెండో రోజు సిఐఐ సెషన్లో యుఏఈ ఎకానమీ మంత్రి అబ్దుల్లా జిన్తో భేటీ అవుతారు సీఎం. అనంతరం ఎనర్జీ ట్రాన్స్మిషన్ చర్చల్లో పాల్గొంటారు. అంతర్జాతీయ మీడియా సంస్థలు నిర్వహించే చర్చాగోష్ఠులు, బ్లూంబర్గ్కి ఇచ్చే ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్ విధానాలను వివరిస్తారు. మూడో రోజు అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తలతో సమావేశం కానున్నారు. రోజుకు కనీసం 10కి పైగా భేటీలు, సమావేశాల్లో చంద్రబాబు పాల్గొని రాష్ట్రంలో మానవ వనరులు, మౌలిక సౌకర్యాలు, ప్రభుత్వ రాయితీలు, సమర్థ నాయకత్వం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై వివరిస్తారు. నాలుగో రోజు ఉదయం స్వదేశానికి బయలుదేరతారు. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ కూడా దావోస్ వెళ్లనున్నారు. అక్కడ 30 మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్నారు. విద్యారంగ గవర్నర్ల భేటీలో కూడా లోకేష్ పాల్గొంటారు. పెట్టుబడులకు అనుకూలతలు, మెరుగైన పర్యావరణ వ్యవస్థ, ప్రభుత్వ ప్రోత్సాహకాలపై పారిశ్రామికవేత్తలకు వివరించనున్నారు లోకేష్. భారత్ డెన్మార్క్ మధ్య వ్యూహాత్మక హరిత భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడంపై నిర్వహించే సదస్సుకు హాజరు కానున్నారు లోకేష్. ఏపీ CM Chandrababu Davos పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, చూసుకుంటే చంద్రబాబుతో పాటు నారా లోకేష్ కూడా దావోస్ పర్యటనకు వెళ్లనున్నారు. రోజుకు 10 భేటీలకు 10 సమావేశాలు తగ్గకుండా ఏపీ CM Chandrababu పెట్టుబడులు ఆకర్షంగా ఈ పర్యటన చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి హరీష్?
పవన్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా నారా లోకేష్ మంత్రి దావోస్ కు సంబంధించినటువంటి పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఖరారైంది. ఈ రోజు రాత్రికి పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఖరారైంది. మొదటి రోజు జ్యూరిచ్ లో 10 మంది పారిశ్రామికవేత్తలతో భేటీ కాబోతున్నారు. హోటల్ హయత్లో జరిగేటువంటి తెలుగు పారిశ్రామికవేత్తల సమావేశానికి రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చించబోతున్నారు. రెండో రోజు యూఏఈ ఎకానమీకి సంబంధించినటువంటి మంత్రితో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఎనర్జీ ట్రాన్స్మిషన్ రంగంలో పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశం పైన చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మూడో రోజు అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తలతో సమావేశం జరగబోతుంది. ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున ఆహ్వానాలు కూడా పంపారు. దావోస్ ను వేదికగా చేసుకుని జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఏపీకి సంబంధించినంత వరకు కూడా ఒక ప్రత్యేకమైన స్టాల్ ను కూడా ఏర్పాటు చేశారు. ఇక నాలుగో రోజున ఉదయం తిరిగి ముఖ్యమంత్రి అదేవిధంగా లోకేష్ ఏపీకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా కేవలం పెట్టుబడులను ఆకర్షించడమే ప్రధానమైనటువంటి అజెండాతో అమరావతి నుంచి ఢిల్లీ చేరుకుని అర్ధరాత్రి దాటిన తర్వాత బృందంతో జ్యూరిచ్ బయలుదేరతారు. అక్కడ భారత రాయబారితో భేటీ అవుతారు. మొదటి రోజు జ్యూరిచ్ కు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇప్పటికే ఖరారైంది. వీటితో పాటుగా ఇక కీలకమైనటువంటి అర్సెలార్ మిట్టల్ సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిట్టల్ తో కూడా ప్రత్యేక భేటీ అవుతున్నారు. రెండో రోజు సిఐఐ సెషన్స్ లో యుఏఈ ఎకానమీకి సంబంధించినటువంటి మంత్రితో కూడా సమావేశం కాబోతుంది. ఇందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా పెద్ద ఎత్తున ఖరారైనటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు భరోసా కల్పించడం, వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలకి ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రోత్సాహకాలు, సహాయ సహకారాలు, వీటన్నిటిపైన కూడా ఈ 4 రోజుల పాటు జరిగేటువంటి విదేశీ పర్యటనలో ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళందరికీ కూడా భరోసా కల్పించడమే ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో చంద్రబాబు ముందుకు వెళ్తున్నట్టుగా మనం తెలుసుకుంటాం.
Right Harish, thank you.